కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ భవన్ వద్ద జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి అధ్యక్షతన పార్టీ జెండా ఆవిష్కరించారు.
కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డితో పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పీసీసీ ఉపాధ్యక్షులు తాహిర్ బిన్ హమ్దాన్, పీసీసీ ప్రధాన కార్యదర్శి గడుగు గంగాధర్, మాజీ ఎమ్మెల్సీ ఆకుల లలిత, మాజీ ఎమ్మెల్సీ అరికెల నర్సారెడ్డి పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన పార్టీ అన్నారు.
కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దేశ స్వతంత్రం కోసం ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర పోరాటంలో నిరంతరం శ్రమించి ఎందరో మంది కాంగ్రెస్ నాయకులు బలిదానం చేసి ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు 139వ ఆవిర్భావ దినోత్సవం. స్వతంత్రానికి ముందు స్వతంత్రం కొరకు, ఈ దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ పునర్నిర్మాణం కోసము నిరంతరం శ్రమిస్తూ ఈ దేశ అభ్యున్నతి, అభివృద్ధి ధ్యేయంగా నాటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ప్రతిసారి ఈ దేశంలో కులాలు, మతాలు సంబంధం లేకుండా ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ ఒకటేనని భావించి ఈ దేశ ఉన్నతి కోసం పాటుపడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, అదేవిధంగా ఈ దేశంలో కులాల మధ్యన, మతాల మధ్యన చిచ్చులు పెట్టి ఈ దేశాన్ని అంతర్గతంగా కలహాలతో నింపి పబ్బం గడుపుకోవాలని చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు ఎక్కడికక్కడ వ్యతిరేకిస్తూ ఎప్పటికప్పుడు వాటిపైన పోరాటాలు చేస్తూ సాగుతున్నటువంటి ఈ కాలంలో మరొక్కసారి ఈ జిల్లా ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాం.